శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మరియు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ముఖ్య అతిథులుగా పాల్గొని శ్రీకాళహస్తి పట్టణం నందు గవర్నమెంట్ హాస్పిటల్ సమీపంలో మరియు సూపర్ బజార్ కూడలి నందు ఈరోజు కోలాహలంగా పేదవారి కోసం అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు.
ఎన్డీఏ కూటమి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. అన్నా క్యాంటీన్లలో ఐదు రూపాయలకే ఉదయం టిఫిన్, రెండు పూటల భోజనం అందుబాటులో ఉంటాయని సుధీర్ రెడ్డి మరియు కోలా ఆనంద్ తెలిపారు. ఈ అన్నా క్యాంటీన్లలో ఐదు రూపాయలకే టిఫిన్, భోజనం అందుబాటులో ఉంటాయని చెప్పారు. ఇడ్లీ, పూరి, ఉప్మా, పొంగల్ వంటి ఐటమ్స్ బ్రేక్ఫాస్ట్లో ఇస్తున్నారని తెలిపారు. మధ్యాహ్నం, రాత్రి భోజనంలో అన్నం, కూర, పచ్చడి, సాంబారు, పెరుగు ఇస్తున్నారని తెలిపారు. అన్నా క్యాంటీన్ల నిర్వహణ బాధ్యతను ప్రస్తుతం అక్షయ పాత్రకు అప్పగించారని, ఇస్కాన్ ఆధ్వర్యంలో నడిచే ఆ సంస్థకు చెందిన సెంట్రలైజ్డ్ కిచెన్ల నుంచి ఆహారం తయారు చేసి క్యాంటీన్లకు సరఫరా చేస్తారని, ప్రభుత్వానికి శ్రమ గాని ఖర్చులు గాని ఉండవని చెప్పారు. ప్రభుత్వం చెబుతున్న దాని ప్రకారం ఉదయం టిఫిన్కు ఇరవై రెండు రూపాయలు, ఒక పూట భోజనానికి ముప్పై నాలుగు రూపాయల చొప్పున ఖర్చవుతోంది. అంటే మూడు పూటలకు మొత్తం తొంభై రూపాయలు ఖర్చు కానుంది. ఇందులో వినియోగదారుల నుంచి పదిహేను రూపాయలు మాత్రమే వసూలు చేస్తారు. మిగిలిన డెబ్బై ఐదు రూపాయలు ప్రభుత్వం రాయితీగా ఇవ్వడంతో పాటు దాతలు విరివిగా చందాలు ఇస్తున్నారని, ఇంకా ఎక్కువ దాతలు చందాలు ఇవ్వాలని తెలియజేశారు. వైఎస్ జగన్ రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన వెంటనే అన్నా క్యాంటీన్లు ఆగిపోయాయని, రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పేద ప్రజల కోసం ప్రారంభించారని ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మరియు కోలా ఆనంద్ ధన్యవాదాలు తెలిపారు.
నాన్నగారు మరి బతుకున్నప్పుడు రెండు అన్నా క్యాంటీన్ నాడు ఓపెన్ చేశారు. ఈ రోజు మళ్ళా ఐదు సంవత్సరాల తర్వాత పేదవాడి ప్రభుత్వం వచ్చింది, పేదవాడికి మంచి రోజులు వచ్చాయి. పేదవాడు కడుపు నింపే ప్రోగ్రాము అందరి తండ్రితో సమానమైన, దైవంతో సమానమైన మన అన్న చంద్రబాబు నాయుడు గారు, అలానే ఎన్డీఏ ప్రభుత్వం కూటమి మోడీ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, లోకేష్ అన్న గారి ఆ నిష్ట కావచ్చు, కృషి కావచ్చు, ఇవన్నీ కలిపి ఈ రోజు మళ్ళా పేదవాడికి పూర్వ వైభవం వచ్చిందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఐదు రూపాయలకి మరి పేదవాడి కడుపు నింపే ఆలోచన ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారిని చెప్పి తెలియజేసుకుంటున్నాను.